Hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో పెసర్లతో లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. మీరు ఫుల్ వీడియో చూడండి. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను, పిల్లలకి ఎలా హెల్తీ అని చెప్పేసి. మనకి కాల్షియం వస్తుంది, ఐరన్ కూడా వస్తుంది. చాలా సింపుల్ అనమాట. కొంచెం ప్రాసెస్ చూసేసుకుంటే ఈజీగా హెల్తీగా లడ్డూలు తయారు చేసుకోవచ్చు. ముందుగా పెసర్ని బాగా కడిగేసుకోండి. దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. పిల్లలకి పెట్టేది కదా, హైజీనిక్గా ఉండాలి కాబట్టి ఆ డస్ట్ అంతా పోతుంది. చూడండి, దాంట్లో ఏదైనా రాళ్ళు ఉన్నా కూడా తీసుకోండి. లేకపోతే పిల్లలు తినేటప్పుడు పంటి కింద తగులుతుంటే అంత ఇష్టంగా తినలేరు. ఇలా కడుక్కున్న తర్వాత ఒక పెనం పెట్టేసుకొని ఆ పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత బాగా పైన మనకి డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. ఒక రెండు నోట్లో వేసుకొని చూడండి, లోపల కన్నా గట్టిగా బాగా వేగినట్టు అనిపిస్తే మాత్రమే దించండి. లేదు పచ్చిగా ఉందంటే ఇంకా కాసేపు వేయించుకోండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత పూర్తిగా ఆరబెట్టేసేయండి, చల్లారనివ్వండి. ఇలా చల్లారిందంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది చల్లారుతూ ఉంటే ఇంకొక పక్క ఒక కప్ అంతా పల్లీలు వేయించుకొని, శనగ్గింజలు అంటాం కదా, అవి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకొని లోపల దాకా బాగా వేగిందంటే కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే పైన మాడిపోయినట్టు అయిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. అవి ఆరుతూ ఉంటే ఇక్కడ ఒక కప్ అంతా నువ్వులు యాడ్ చేసుకోండి. పిల్లలకి కాల్షియం అవసరం కదా. ఒక లడ్డు నువ్వుల లడ్డు ఇచ్చినా లేకపోతే ఇలా యాడ్ చేసినా ఎంత హెల్దీ చూడండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొంచెం తడి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. మిక్సీ పట్టేసుకోండి. బాగా నున్నగా మిక్సీ అయిన తర్వాత జల్లించుకోండి. లేకపోతే అది కొంచెం ఏదైనా మెదకకుండా ఉంటే పంట కింద తగులుతూ ఉంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు. పెద్దవాళ్ళు ఎలా అయినా తింటారు, బాగుంటుంది అనేసి. చూడండి, ఇలా నున్నగా ఉంటే లడ్డు చుట్టడానికి చాలా బాగుంటుంది. ఏదైనా నలకలాగా ఉంటే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మళ్ళీ చూడండి, శనగ్గింజలు అలాగే నువ్వులు కూడా యాడ్ చేసుకొని నున్నగా మిక్సీ పట్టేసిన తర్వాత ముందుగానే మనం పొడి చేసుకున్నాం కదా పెసర్ల పొడి, అది కూడా ఇందులో వేసుకొని ఒకసారి మిక్సీ పెట్టేసుకొని ఒక హెడల్పాటి బేషన్ లాగా తీసేసుకొని అందులో వేసేసుకోండి. వేసి బాగా ఉండలంతా తీసేసుకొని చల్లారిన తర్వాత కొన్ని నువ్వులు వేయించుకుంటాం కదా, అప్పుడు కొన్ని పక్కకు పెట్టేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. లేదా కొబ్బరి కూడా బాగా వేయించుకొని పొడిలాగా చేసుకొని ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంతెంత వేసుకున్నాం, రెండు కప్పులు అంతా అనుకోండి, నువ్వులు అన్నీ కలిపి ఒక రెండు కప్పులు పెద్ద కప్పుతో ఇక్కడ ఒక కప్ అంతా బెల్లం యాడ్ చేసుకొని కరగనించుకోండి. దాంట్లో ఉండే ఏదైనా నలకలు చూడండి, అలాంటివి పోతాయి అన్నమాట.
కరిగించుకున్న తర్వాత కొంచెం ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. మనకి పాకం ఏం అవసరం లేదు కదా, అది వాటర్ కరిగితే చాలు, అంటే బెల్లం కరిగితే చాలా. వాటర్ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ముద్ద ముద్దగా ఉంది, కొంచెం ఆరిన తర్వాత మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది లడ్డూలాగా. ఇప్పుడు ముందుగానే బెల్లం మనం కరగబెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని బాగా వేయించేసుకోండి నెయ్యిలో, టేస్ట్ బాగుంటుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసాము, పల్లీలు యాడ్ చేసాము, నువ్వులు, పెసర్లు, బెల్లం కూడా. బెల్లము తింటే ఐరన్ వస్తుంది కదా, అంటే బ్లడ్ బాగా పడుతుంది అనేసి అంటారు. ఎంత హెల్తీ ఫుడ్ చూడండి. ఈ నెయ్యి, అలాగే మనం వేయించుకున్న పప్పులు, డ్రై ఫ్రూట్స్ అనమాట, అవి కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం పొద్దు చల్లారనివ్వండి, కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు కొంచెం నెయ్యి తడుపుకొని చెయ్యికి మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు పట్టేసుకోండి. రోజుకు ఒక లడ్డు ఇచ్చినా పర్లేదు, లేదా రెండు లడ్డులు ఇచ్చినా మార్నింగ్ ఈవినింగ్ కూడా పర్లేదు. పిల్లలకి ఎంత హెల్తీ చూడండి. ఇంట్లో ఇలా చేసి పెట్టండి, పిల్లలకి ఎంతో ఆరోగ్యం అనమాట. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా టేస్టీగా ఉంటుంది. పెసర్లు పిల్లలు మామూలుగా తినరు, మామూలుగా మొలకెత్తినవైనా లేకపోతే కర్రీ చేసినా తినరు కదా. ఇలా లడ్డూలు చేస్తే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం మెత్తగా ఉంటుంది, ఉండలు పట్టినప్పుడు కొంచెం ఆరబెట్టేసేయండి, గట్టి పడుతుంది. ఒక టూ డేస్ అలా పెట్టారనుకోండి ఇంకా గట్టిగా వస్తుంది, చాలా బాగుంటాయి అన్నమాట. ఇదేంటి సాఫ్ట్గా ఉంది అనేసి అనుకోకండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైన పెసర్ల లడ్డు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. లోపల ఆ జీడిపప్పు, బాదం పప్పులు, అలాగే నువ్వులు, ఇవన్నీ తింటూ ఉంటే పంట కింద ఎంత బాగా ఉంటాయో, తగులుతూ ఉంటే కమ్మగా ఉంటుంది. అలాగే అన్నీ వేయించాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెల్లం కూడా యాడ్ చేసాము. చాలా హెల్దీ లడ్డు. మీరు ట్రై చేసి మీ పిల్లలకి మీరు కూడా పెట్టండి. ఎలా వచ్చిందో అలాగే కమెంట్ చేయండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ట్రై చేసి పిల్లలకి హెల్దీ లడ్డూలు పెడతారనమాట. చూసారు కదండి పెసలతో లడ్డూలు ఎలా చేయాలో, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.